ఇప్పుడు పరిచయం చేసుకుని మళ్ళీ మాట్లాడు.
నా పేరు డాక్టర్ మానస అండి. నేను అనస్థెటిస్ట్ని, గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను, పెద్దాపురం. పోస్ట్ ప్రెగ్నెన్సీ చాలా వెయిట్ గెయిన్ అయ్యానండి. లైక్ 96 kgs wait వచ్చాను. తర్వాత చాలా రకాలుగా ట్రై చేశాను, బట్ ఏది ఫలితం లేదు. వాకింగ్కి వెళ్ళేదాన్ని, జిమ్ అని ఒక 4 రోజులు వెళ్ళి మానేసేదాన్ని, అలాగా చేసేదాన్ని. లైఫ్లో చాలా ఇంత ఏంటి ఇంకా ఇలా ఉంది నాకు అలా అనిపించేది. చాలా మదన పడేదాన్ని. లైఫ్ ఎంజాయ్ చేయలేకపోయేదాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత వెయిట్ తోటి. పేషెంట్స్ మన దగ్గరికి వచ్చినప్పుడు మనం సజెషన్స్ ఇచ్చేవాళ్ళం, మనమే ఎలా ఉంటే ఏంటి అని చాలా ఫీల్ అవుతూ ఉండేదాన్ని. నాకు నా ఫ్రెండ్ ద్వారా నాకు యోగా భారత్ ఫౌండేషన్ గురువు గారు పరిచయం అయ్యారు. నేను ఇందులో జాయిన్ అయ్యానండి. జాయిన్ అయ్యి 2 వీక్స్ అవుతుంది. నేను మెయిన్ నాకు వెయిట్ ఒకటి, తర్వాత థొరాసిక్ పెయిన్ వచ్చేదండి. అది చాలా నొప్పిగా ఉండేది. ఎలా నాకు బెడ్ ప్రాబ్లం ఏమో అనుకునేదాన్ని ఫస్ట్లో. డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాను, డ్రైవింగ్ వల్ల వచ్చేదేమో అని అనుకునేదాన్ని. జాయిన్ అయిన మూడో రోజు నుంచి నాకు నొప్పి అంటూ లేదండి. ఫస్ట్ 1-2 డేస్ కొంచెం మన బాడీ అంత ఫ్లెక్స్ అవ్వదు. సార్ వచ్చి ఒక చిన్న పిల్లోడిని చెయ్యి, నడకరాని పిల్లోడిని చెయ్యి పట్టుకుని ఎలా నడిపిస్తారో అలాగా ఎంత వస్తే అంతే. చాలా మందిని చూసాను కుర్చీలో కూర్చుని ఆసనాలు చేయడం. సార్ చాలా వండర్ఫుల్ గా అనిపించింది నాకు. ఈ భారత్ మంచి ప్లాట్ఫామ్, ఎవరైతే ఆరోగ్యంగా ఉండాలనుకునే వాళ్ళకో ఇది మంచి ప్లాట్ఫామ్. చాలా వల్ల ఆరోగ్యం ఒకటే కాదు, ఇందులో ఒక స్టేబుల్ మైండ్, ఒక పీస్, ఇవన్నీ కూడా వస్తాయి. ఇది ఒక ఈ సార్ ఆల్రౌండ్ థెరపీ. ఇది ఓన్లీ ఆరోగ్యం ఒకటే కాదు. నేను అందరికీ సజెస్ట్ చేస్తాను ఇది యోగా చేయాలని చెప్పి. సార్ ఒక 10 మంది డాక్టర్, 10 ఏంటి 15 మంది డాక్టర్లతో సమానం. సార్ ఏంటి స్పాండిలైటిస్ అంటారు, sciatica pain, breathing exercises, pulmonologist, orthopaedician అన్ని సార్లోనే ఉన్నారు, రొమటాలజిస్ట్, అన్ని what not everything. చాలా ఆనందం నాకు. మీ ఇంకా పార్టిసిపెంట్స్ ని చూసి కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేనైతే మాత్రం. సార్ కుడికాలు ముందుకు పెట్టండి, దీర్ఘ శ్వాస తీసుకోండి అని చాలా పర్ఫెక్ట్ గా చెప్తారు. అది చాలా నాకు అది హీజ్ ఏ వండర్ఫుల్ టీచర్, అది మాత్రం ఒప్పుకోవాల్సిందే. ఎక్కడ ఏంటి తడబడ్డం కానీ చాలా క్లారిటీగా చెప్తారు. అది హ్యాట్స్ ఆఫ్ టు హిమ్. అది చాలా సంతోషం అండి, అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం, చాలా సంతోషం.
Thank you అమ్మా, ధన్యవాదాలు.